హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్గా అయితే ఇక్కడ రాయలసీమలో అయితే మనం ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నట్లయితే మీరు ఇక్కడ మొత్తం పత్తి చేను అయితే ఈ విధంగా అయితే ఉంది ఫ్రెండ్స్. వీటికి ఎన్ని నెలలకు కాయ వస్తుంది, ఎన్ని నెలలకు పూత వస్తుంది, వీళ్ళు దీని నుంచి ఎంత పెట్టుబడి పెడతారు పంట అయిపోయేలోపు, వీళ్ళకి దీని నుంచి ఎన్ని క్వింటాలు పండుతాయి ఎకరకు వచ్చేసి, వీళ్ళు ఎంత నష్టపోతున్నారు, ఎంత లాభం వస్తుంది అన్న దాని గురించి ఈ సంవత్సరం మనం ఈ రైతులను అడిగి అయితే వాళ్ళ సమస్యలు అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఏ ఊరన్నా మీది?
నాగలినే సార్.
మీరు ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడ మీరు పంట పొలాలు వేసుకుంటున్నారు?
మేము చిన్నప్పటి నుంచి చేస్తున్నాం.
మొత్తం ఎన్ని ఎకరాలు ఉంది మీకు సొంత పొలం?
మాకు ఈడ 2 ఎకరాలు ఉంది, అక్కడ 1 ఎకరా ఉంది, 3 ఎకరాలు.
మొత్తం 3 ఎకరాలు. 3 ఎకరాల్లో ఏ ఏ పంటలు వేసినారు?
వరి, పత్తి వేసి
వరి, పత్తి 2 రకాల పంటలు వేసినారా?
2 రకాలు. 2.
మీరు ఈ సంవత్సరం మళ్ళీ పంటలు ఎలా ఉన్నాయి మీకు?
ఈ సంవత్సరం ఏం పంటలు లేదు సార్, వర్షం లేదు, వర్షం లేదు కదా.
ఎలా ఏం
అక్కడ వరిమడి ఎండిపోయింది, ఇక్కడ పత్తి ఇంతే ఉంది.
ఇక్కడ మీరు మళ్ళీ పంటలకి స్ప్రేలు కానీ మందులు కానీ ఏమైనా వాడుతున్నారా?
వాడుతున్నాం.
మరి ఎలా ఉన్నాయి మళ్ళీ పంటలు ఈ సంవత్సరం మీకు?
ఏమి మందు కొట్టినా కూడా ఏం చేస్తారు సార్, వేస్టే ఉంది ఈ సంవత్సరం పత్తి.
ఎలాంటి ప్రయోజనం లేదా మందులు కొట్టినా కూడా మీకు?
లేదు సార్ ఈ సంవత్సరం.
ఎక్కడ తెస్తున్నారు మీరు మందులు, విత్తనాలు?
ఇక్కడే మందులు అన్నీ ఊర్లోనే తీసుకుంటారు.
ఇక్కడ నాగల్దిన గ్రామంలోనే తీసుకుంటారు ప్రతి ఒక్కటి.
నాగలినే ప్రతి ఒక్కటి
మీకు వాళ్ళు క్వాలిటీ మందులే ఇస్తున్నారా మీకు? సరైన మందు
వాళ్ళు ఇచ్చినవి మేము తెచ్చికొట్టినవి సార్. క్వాలిటీ అనేది మాకేం తెలుసాయి.
వాళ్ళు మళ్ళీ వాళ్ళ మందులు పని చేస్తున్నారు, మీరు చేనులకు వచ్చి కొడుతున్నారు కదా పురుగుకి.
కొన్ని చేస్తాయి, కొన్ని చేయవు, కొన్ని చేస్తాయి, కొన్ని చేయవు. చేయదంటే మరి ఏరియా తీస్తారు, మరి తెచ్చి కొట్టుకోవాలి.
మీకు ఎకరికి ఎంత పెట్టుబడి పెడతారు దీనికి?
ఎకరాకి 20,000 దాకా పెడతాం.
20,000 పెడతారా? మీకు ఒకసారి స్ప్రే చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది మీకు దీనికి?
ఎకరాకి ఓ 7,000 దాకా.
7,000 వస్తుంది ఖర్చు. మొత్తం ఎన్ని రోజులకు వస్తుంది పంట ఇది?
ఫస్ట్ 3, ఇది 6 నెలలకు వస్తుంది.
6 నెలలకు వస్తుంది. మళ్ళీ ఏమన్నా రెండో పంట కూడా వేసుకునే ఛాయిస్ ఉందా మీకు?
పత్తి లేదు సార్, పత్తి లేదు, ఒకటే పంట.
పత్తి లేదు, ఒకటే పంటనే వేసుకుంటారు. మీరు ఏమైనా బోర్ నీళ్ళు ఉన్నాయా దీనికి? అవకాశం ఏమైనా కాలువ నీళ్ళు ఉన్నాయా?
బోరు గీరు ఏం లేదు సార్, ఏం లేవు,
వర్షానికేనా ఏమైనా?
వర్షానికే.
ఇవి ఎద్దులు మీవేనా?
మా సార్
రోజు ఎన్ని ఎకరాలు పాస్తారు గుంటిక?
రోజు 4 ఎకరాలు వస్తాయి.
సొంత ఎద్దులే మీకు ఇవి? ఎక్కడ తీసుకున్నారు ఎద్దులు ఇవి?
ఇక్కడ ఎమ్మిగనూరు సంతలో
ఎన్ని సంవత్సరాలు అయింది తీసుకొని?
తీసుకొని 8 సంవత్సరాలు అయింది. చిన్న చిన్న దూడప్పులు తెచ్చినాం సార్.
ఎంత పడినా ఎద్దులు ఇవి? ఎంత?
75,000, 75,000
75,000. అప్పటి నుంచి మీరు ఇంకా కంటిన్యూ చేస్తూనే ఉన్నారు పంట పొలాలకి.
కంటిన్యూ చేస్తున్నాం.
ఎన్ని సంవత్సరాలు అయింది తీసుకొని ఇప్పుడు ఎద్దులు అవి?
ఇప్పుడు 10 ఏళ్ళు అవుతుంది.
10 సంవత్సరాలు తీసుకొని. చిన్నగా దూడలు ఉన్నప్పుడు తీసుకున్నారు 75,000కి.
దూడలు ఉన్నప్పుడు తెచ్చినాం 75,000కు.
ఇప్పటి వరకు కంటిన్యూ ఎవరికి అమ్మలేదు.
కంటిన్యూ. అమ్మలేదు,
అవే ఇంకా దూడలు ఉన్నప్పటి
అమ్ముకున్నాం. ఒకటి అమ్మి ఒకటి తెచ్చినాం, మరి పోయింది ఒకటి మెత్తగా అమ్మి తెచ్చిన,
వాటి మధ్యలో అమ్మి మెత్తగైనందువల్ల వేరే వాళ్ళకి అమ్ముకున్నారు.
అమ్మిన, అమ్ముకున్నాం.
దాని బదులుగా ఇంకోటి తీసుకున్నారు.
దీన్ని తెచ్చినాము. మరి ఇంకోటి దీన్ని కూడా అమ్మాయాల.
ఎంత తీసుకున్నారు మళ్ళీ ఇంకొకటి?
ఇది 48,000కి తెచ్చిన, ఇప్పుడు 20,000 కడరు దాన్ని అమ్మదామంటే
48,000కి. 20,000కు కూడా పోదంటున్నారా? తీసుకోరా ఎవరు ఇప్పుడు? ఎందుకు ఏమైంది ఎందుకు అది?
తీసుకోరు సార్. దానికి జత కావడం లేదు సార్, వెనక్కి పడుతుంది, ఎప్పుడు బరువులు అన్నిట్లో వెనక్కి వస్తుంది,
దానివల్ల ఇబ్బంది అవుతుంది మీకు కూడా.
ఇబ్బంది అవుతుంది రైతుకు.
రోజు 4 ఎకరాలు వాస్తారా గుంటిక?
రోజు 4 ఎకరాలు ఉంటే 4 ఎకరాలు పోసాం, లేకపోతే 2 ఎకరాలే.
వేరే వాళ్ళకు బాడిగ కూడా పోతారా మీరు?
పోతాం, దొరికితే పోతాం సార్.
ఎంత ఇస్తారు బాడిగ మీకు గుంటిక పాయడానికి?
1200 ఇస్తారు సార్, ఎకరాకు 600.
ఎకరకి 600. అట్లా 4 ఎకరాలు పాస్తారా మీరు ఉన్నప్పుడు?
ఉంటే 4 ఎకరాలు పోస్తాం సార్.
లాస్ట్ 4 ఎకరాలే.
4 ఎకరాలు
పండ్లు మొత్తం వేసినావా? రెండు
అన్నీ వేసినా సార్, పండ్లు అన్నీ వేసి ఎద్దులైనా అన్నీ.
అన్నీ వేసినాయి. అది ఇవి రెండు. చూస్తున్నారు కదా, మనం ఆయన చెప్పిన విధంగా అయితే ఇక్కడ వాళ్ళు పత్తి చేనులో తన సొంత పొలంలో అయితే ఇక్కడ తను గుంటకైతే పాస్తున్నాడు తన సొంత ఎద్దులతోనైతే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఈ ఎద్దు అయితే ఇక్కడ ఈ ఎద్దు అయితే ఇక్కడ వీళ్ళు ఇది రెండోసారి కొనడం అయితే జరిగింది. ఇంతకుముందు తీసుకున్న జత ఎద్దు అయితే అది మెత్త కావడం వల్ల అయితే వాళ్ళు అమ్ముకున్నారంట వేరే వాళ్ళకు. దాని స్థానంలో ఇంకొకటి అయితే తీసుకున్నారు. కానీ అది కూడా దానికి సరి తూగడం లేదు. ఎందుకంటే దాని సరిత అయితే పోతలేదంట, దాని సరిత అయితే ఇది పని చేయలేకపోతుందంట. దానివల్ల అయితే ఈయన కొన్ని సమస్యలకు గురవుతున్నాడు. నాకు గుంటగా పాయడానికి ఏమైనా బరువులు వేసుకోవడానికి కూడా ఈ ఎద్దునైతే కొంచెం ఇబ్బంది అయితే పడుతుందంట. దానివల్ల దాన్ని కూడా అమ్ముతామని అయితే రైతు చెప్తున్నాడు. చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి ఈ విధంగా అయితే ఈయన పంట పొలంలో ఇక్కడ కమ్మరి సీడులో అయితే గుంటకైతే ఈ విధంగా అయితే పాస్తున్నాడు. అప్పుడు చిన్నగా పాల పాల దూడలు చిన్నగా 75,000కి అయితే తీసుకున్నాడు అప్పుడు చిన్న ఉన్నప్పుడు. ఇప్పటికీ 10 సంవత్సరాల వరకు అయితే ఆయన దగ్గరే పెట్టుకొని ఎద్దు మెత్త కావడం వల్ల అయితే ఆయన వేరే వాళ్ళకు అమ్మడం అయితే జరిగింది. దాని జత ఎద్దు అయితే అమ్మడం అయితే జరిగింది వేరే వాళ్ళకు. చూస్తున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ ఈ విధంగా అయితే అమ్మి వాళ్ళు దాని స్థానంలో ఇంకోటి అయితే తీసుకున్నారు. వాళ్ళు పంటలు అయితే ఈ సంవత్సరం కూడా మాకు ఎలాంటి ఇది పంటలు అయితే మాకు ఎలాంటి అయితే ఇక్కడ పెరగడం లేదు. వాటికి పూత సరిగా రాకపోవడం, కాయలు సరిగా పట్టకపోవడం, కొన్ని సమస్యలు అయితే వాళ్ళు ఎదుర్కొంటున్నారు ఫ్రెండ్స్. ఇవి ఈ పంట ఇన్ని రోజులు వేసినా కూడా మాకు ఎలాంటి అయితే ఎదుగుదల లేదు పంటలో. మేము సరైన మందులు వేసుకుంటూనే వస్తున్నాము. వీటికి స్ప్రే మందులు కానీ, గట్టి మందులు కానీ, భూమి మందులు సరైన సమయంలో వేసుకున్నా కూడా ఇవైతే ఎలాంటి అయితే ఎదుగుదల అయితే రావట్లేదు అనేది రైతులు చెప్తున్నారు.
వీటికి ఎక్కువగా తెగులు రావడం, ఎదుగుదల లేకపోవడము, దీనివల్ల అయితే వీళ్ళు సమస్యలు ఎదుర్కొంటున్నారు. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఇలా ఎర్ర తెగులు అయితే ఇక్కడ చెట్టుకు చూస్తున్నారు కదా విజువల్స్. ఇక్కడ ఎర్ర తెగులు రావడం అయితే స్టార్ట్ అయింది. కమ్మరి చెడికి చేనుకైతే ఈ విధంగా ఎర్ర తెగులు వచ్చింది. మొత్తం దీనివల్ల అయితే పంట మొత్తం నష్టపోతున్నామని అయితే రైతులు చెప్తున్నాడు. ఈ విధంగా చేను మొత్తం అయితే మొత్తం వచ్చిందని అయితే రైతులు చెప్తున్నాడు. మేము వాటికి ఎర్ర తెగులు కానీ ఇక్కడ పూత రావడానికి కాయలకు కూడా వివిధ రకాల మందులు అయితే వాడుతున్నారని చెప్తున్నాడు. ఇక్కడ నాగల్దిన గ్రామంలో అయితే తీసుకొని వస్తున్నాం. ప్రతి ఒక్కటి మందులు కానీ వాళ్ళు వాడే విత్తనాలు కానీ ప్రతి ఒక్కటి ఇక్కడే వాళ్ళు నాగల్దిన గ్రామంలో అయితే తీసుకుంటారు.